అనేక స్వచ్ఛంద సంస్థలు కూడా ఈ చెవిటి మూగ బదిరుల కోసం సహాయ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాయి సార్. మా రాజమండ్రిలోనే ప్రభుత్వ పాఠశాల కంటే కూడా ఇందిరా ప్రియదర్శిని, పలుకు లాంటి స్కూల్స్ చాలా చక్కగా చేస్తున్నారు సార్. దాతల సహకారంతో వాళ్ళు నడుపుతూ ఉన్నారు. ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళకి ఏదైనా మనం సహాయం చేయగలమని ఆలోచన చేయండి. ఎందుకంటే ప్రపంచవ్యాప్తంగా అమెరికా లాంటి దేశాల్లో వికలాంగులకు ఇచ్చే ప్రయారిటీ మనం ఇవ్వలేకపోతున్నాం మన దేశంలో. దురదృష్టం ఏంటంటే వాళ్ళ ఏళ్ళ సదరం సర్టిఫికేట్లప్పుడు కూడా మేము చూస్తూ ఉన్నాం, సరైన న్యాయం జరగక అసలైన అర్హులు దూరం అయిపోతూ ఉన్నారు. బోగస్ వాళ్ళు మాత్రం లబ్ధి పొందే పరిస్థితి వస్తూ ఉంది. దాన్ని ఒకసారి చెక్ చేయాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఈ సదరం మళ్ళీ మొదలెట్టి మొన్న ఈ మధ్య గత ప్రభుత్వ హయాంలో వాలంటీర్లు వాళ్ళు ఇష్టారాజ్యంగా చేసిన పర్యవసానంగా అర్హులు నష్టపోయారు. ప్రైవేట్ రంగంలో కూడా ప్రభుత్వ బధిర పాఠశాలలు కానీ అంధ పాఠశాలలు కానీ కూడా సక్రమంగా చేయాల్సిన అవసరం ఉంది. మేము వెళ్ళిన చూసిన అధ్వానంగా ఉన్నాయి పరిస్థితులు, వాటిని రెక్టిఫై చేయాల్సిన అవసరం ఉంది. ఒకటి, మనం కూడా మానవత్వంగా టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపాలంటే, వాళ్ళ మనోధైర్యం కల్పించాలంటే ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆ ఇతర అభివృద్ధి చెందిన దేశాల్లోనే మనం కూడా వాళ్ళకి టాప్ ప్రయారిటీ ఇవ్వాల్సిందిగా మంత్రి గారి ద్వారా కోరుతా ఉన్నాను.